డ్రైవర్ అన్నదమ్ములకు అందరికీ నమస్తే. ఈరోజు ఒక యూట్యూబ్ ఛానల్లో నేను ఒక వీడియో చూసినాక నాకు చాలా హ్యాపీగా ఫీల్ అనిపించింది. పోయినసారి కూడా చూసినాను, చెప్దాం అనుకున్నాను, బై మిస్టేక్ కొద్ది వర్క్ వల్ల నేను మర్చిపోవాల్సి వచ్చింది. దానికోసం అయితే ఆ వీడియో మీకు చూపించే ముందు అది ఆల్రెడీ చాలామంది వీడియో చూశారు. ఏంటంటే నేను కూడా ఒకసారి మీకు చెప్పేస్తాను. నేను దసరా కోసం వీడియో తీశాను, మీరు అందరు చూసిండొచ్చు. ఒక లారీ ఓనరు కేరళలో ఉంటారు. ఆయన ఎంత మంచి ఓనర్ అంటే ఆయన అసలు నేను అంటే వరల్డ్ అలాంటి ఓనర్ ఇప్పుడు నేను చూడలేదు ఎక్కడ కూడా. అది రియల్గా అది ఉండుంటే మాత్రం ఆ ఓనర్కి నేను చేత్తరా ఒకసారి నమస్తే పెడుతున్నాను, సెల్యూట్ కూడా కొడుతున్నాను. ఎందుకంటే ఒక లారీ డ్రైవర్ ఓనరు ఒక ఆయనకు ఒక్క లారీ నుంచి ఒక 20-30 లారీలు అయినాయచ్చు. అయితే ఆయన మీ డ్రైవర్ వల్ల నేను ఈరోజు ఇంత ఎదిగినాను, మీ వల్ల నేను ఈరోజు ఇంత డబ్బులు ఎవ్రీథింగ్ ఏదున్నా మీ వల్లనే ఉన్నాని ఆయన అందరి మూట డ్రైవర్ల మూట వేడుకోవడము, ప్లస్ వాళ్ళకి శాలరీ బోనస్గా ఇవ్వడము, వాళ్ళకు పట్టు బట్టలు పెట్టడం. ఆ బట్టలు మీరు అందరు చూసిండ్రు, అందరు చూసిండ్రు. మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ గురించి ఎంకరేజ్ చేయాలి. మనం ఎప్పుడు బ్యాడ్ గురించి ఇంత పెద్ద చెప్పుకుంటాం కదా, మంచి గురించి ఎవరు చెప్పుకోం. కాబట్టి ఈయన గురించి చెప్పుకోవడంలో నాకు ఏమాత్రం తప్పు అనిపించట్లేదు. దయచేసి ఇలాంటి వీడియోల కోసం మనం ఎప్పుడైనా సరే ఎంకరేజ్ చేయాలి. మీరు వీడియో చూడండి, అందరు చూసిండ్రు. ఇలాంటి ఓనర్ గురించి నేనైతే స్పెషల్గా అవసరమైతే ఆ కేరళ ఆయన ఎక్కడ ఉంటాడో నేను వెళ్ళి కూడా ఆయన సెల్యూట్ చేసి వస్తాను, షేక్ హ్యాండ్ ఇచ్చి వస్తాను, అతను ఒకసారి హగ్ చేసి కూడా వస్తాను. ఎందుకంటే అంటారు కదా, ప్రేమ ఉన్న మనుషులతో హగ్ చేసుకుంటే చాలా మంచి ఫీలింగ్ ఉంటుందని. అలాంటి ఓనర్ దొరకడం మా లారీ ఎవరైతే మా అన్నదమ్ములు Drivers ఉన్నారు వారు కూడా చాలా అదృష్టం అనుకుంటారు. ఎందుకంటే అలాంటి ఓనర్ డ్రైవర్ల గురించి ఆలోచిస్తుందంటే ఆ Drivers ఎంత హ్యాపీగా ఉండొచ్చు అని వీడికే నాకు తెలిసిపోతుంది. కాబట్టి ఇలాంటి ఓనర్ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సంతోష్. Bye bye.